ఈ మగువలను చులకనగా చూచుట తగునా, ఈ మగువలను చులకనగా చూచుట తగునా. అంటే అపరాధం, ఆ అంటే అపరాధం, అంటే అపరాధం, ఆ అంటే అపరాధం. మగువలను చులకనగా చూచుట తగునా, ఈ మగువలను చులకనగా చూచుట తగునా. పొరుగింటికి పోరాదు, పొరుగింటికి పోరాదు, పొరుగింటికి పోరాదు, పొరుగింటికి పోరాదు. మగువలను చులకనగా చూచుట తగునా, ఈ మగువలను చులకనగా చూచుట తగునా. అబ్బబ్బబ్బబ్బబ్బ. ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకోవాలండి. ఒక్క పని, ఒక్క పని ఎవరు సహాయం చేయరండి. మీ అందరికీ చెబుతా అబద్ధంగానండి, పెళ్ళవక ముందండి ఇంత లావుగా ఉండేదాన్ని. పెళ్ళై ఈ ముసలి మొగుడిని కట్టుకున్న తర్వాత ఇలా సన్నబడిపోయాను. ఊర్లో వేదమండలు అంటారు, కట్టడానికి సారు అంటారు. అవునండి, నేను కొట్టుదాన్నే, నన్ను చేసుకున్నవారు ముసలివారు. పైగా ఏమండో ఈ ముందుకు రాని అంటే వెనక్కి పెడతారు, వెనక్కి రాని అంటే ముందుకు వస్తారు. ఆయనకు పండదు, నాకు ఎండదు. ఇలా ఉందండి నా బ్రతుకు. ఊర్లో అందరూ అంటూ ఉంటారు, కలహం కొట్టారు, కలహం కొట్టారు, కలహం కొట్టాలని. గొడ్రాలు కాక ఏముందండి నా బ్రతుకులో? ఒక ముద్ద ముచ్చట పిల్ల జల్ల ఏం ఏడిసిందండి నా బ్రతుకులో? ఏమండోయ్, మీ అందరికీ ఓ విషయం చెప్తానండి. అదేమిటంటే మా పుట్టింటి వారు చాలా పేదవారండి. మరేమో ఆయన దగ్గర ఇంత ఆస్తి ఉందని చెప్పి ముసలి వారికి ఇచ్చి నన్ను కట్టబెట్టారు. ఆయనకు చూస్తే 60, నాకు చూస్తే 30. ఎలా పుడతారండి పిల్లలు? ఎలా పుడతారని? అవునండి, 60 సంవత్సరాల ముసలివాడికి ఎక్కడైనా పిల్లలు కలుగుతారండి? కలుగుతారా? ఏం చేస్తామండి, ఏం చేస్తాం? నా కర్మ ఇలా ఏడ్చింది, నా శ్రాద్ధం, నా పిండాకుడు. ఏం చేయమంటారు? ఎప్పుడైనా సరే ఏమండి, అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారండి, గొడ్రాలు గొడ్రాలని. ఏదో విధంగా మనం ఒక పిల్లో పీచుకో కనేసి ఆ మాటను తుడిపేద్దామని చెప్పి ఆయన ఎప్పుడైనా పిలిచానే అనుకోండి, ఆయన చూస్తే ఆదికి మురిపే వెళ్ళి ఆరు బయట పడుకుంటారు, నేనేమో ఇంట్లో పడుకుంటాను. ఎలా పుడతారండి పిల్లలు? ఆహా, ఎలా పుడతారని? పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరంటే ఏం చేసేదండి నేను? ఊర్లో అందరూ అంటూ ఉంటారు, కలహం ఏమిటి, మొగుడు చేత అన్ని పనులు చేసుకుంటుంది అని. ఏ ఆయన నా మొగుడు కాదు, చరణంత చతమానమే లేదా ఏమిటి? నా మొగుడు నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. వీళ్ళందరికీ ఎందుకంట నా ఊసి లేకపోతే ఉండలేరండి. ఆ ఉండలేరు.
కూర్చున్నా నా ఊసులే, నిల్చున్నా నా ఊసులే, ఏం చేస్తున్నా నా ఊసులే. నా ఊసులు లేకపోతే వాళ్ళకి తెలవారదండి. ఏం చేయమంటారో, నా కర్మ ఎలా ఏడ్చింది. అయ్యో రామా, అసలు విషయం మర్చిపోయినండోయ్. ఉదయం అనగా అంగడి వీధికి వెళ్ళాడు వెధవ. ఇంట్లో చూస్తే కాయగూరలు ఎక్కడ తగలడ్డాడో ఏంటో. నాయనా కేశవా, కేశవా, ఎక్కడ కనబడట్లేదు వెధవా, ఎక్కడ?
గురుగారు అయిపోయారు, తొందరపడితే లాభం లేదమ్మా. గురువమ్మ గారు తగ్గారు జోరు, గురువమ్మ గారు తగ్గారు జోరు.
అబ్బో!
గురువమ్మ పిలిచారా గురుగారు? అమ్మగారండి పిలిచారా?
లేదు నాయనా, అరిచాను.
అరవకండి.
సరే కానీ ఉదయం అనగా అంగడి వీధికి వెళ్ళారు.
వెళ్ళాం.
ఇదేంటి తగ్గిపోయింది అప్పుడే. కొంచెం పెట్టండి సౌండ్, లాగట్లేదు. చూడనైనా, ఉదయం అనగా అంగడికి వీధికి వెళ్ళారు.
వెళ్ళాం.
ఇంట్లో చూస్తే కాయగూరలు లేవు. రేపు మీ గురుగారి నాన్నగారికి దద్దనం ఏమడుతుంది, ఎవడు తీసుకొచ్చావేమిటి?
ఇటుగా చూడండి,
ఏమిటైనా ఏమిటవి?
కూరగాయల మూట, కూరగాయలు
ఏంటవని కూరగాయలే? సరే, అవన్నీ నేను చెప్పినవన్నీ తెచ్చావు కదా, సరే తీసుకెళ్ళి లోన పెట్టేసి.
అన్నీ తెచ్చాంలే. మా అమ్మగారు ఎప్పుడు లోనే పెట్టమంటారు,
లోనంటే ఇంట్లో తొందర మాటలు వీడును.
అలా చెప్పలేదు కదా మీరు.
ఒరేయ్ ఎత్తైకిరా, చిరిగిపోతాయి.
నేను ఎప్పుడు పెట్టినా మెలికే పెడతాను.
ఏముంది వేధవా.
కాయగూరల మూట.
సరే బాగానే ఉంది కానీ వెళ్ళేటప్పుడు గురుగారు నువ్వు వెళ్ళావు అంగడి వీధికి, వచ్చేటప్పుడు ఒకటి వచ్చావు.
వెళ్ళాం. అవును.
మీ గురుగారేరి?
అయిపోయారు. అయిపోయారంటే కయ్యకమంటుంది.
ఏమిటైనా గురుగారు సరిపోయారా నాయనా? గురుగారు పోయారా నాయనా? అయ్యో అయ్యో, నేను ఎలా బ్రతకాలరా నాయనా? ఆయన దగ్గర ఎంత మూట ఉందని చెప్పి ఆ ముసలి వారికి ఇచ్చి నన్ను కట్టబెట్టారు. ఆయన మూట విప్పలేదు, చూపించలేదు, గుట్టుకుమని మీదకు పోయారు. ఎలా బ్రతకాలో ఏమిటో తెలియడం లేదురా నాయన.
అమ్మగారండి ఏడుస్తున్నారా?
ఏమిటైనా ఏడవకి ఏముందనైనా నా జీవితంలో?
ఎందుకు ఏడుస్తున్నారు?
ఎందుకంటే ఏమిటైనా ఇది పూర్తి గెలిపిలోనికి ఉండరా?
ఓహో, ఏడుస్తున్నారా?
ఓహో, ఏటు కాదురా నేనా, నిజంగానే ఏడుస్తున్నాను.
ఏడకండి. ఎందుకో తెలుసా?
ఏమినైనా
పోతే పోనివ్వండి, అతను పోయిన తర్వాత ఆ పోతుల్లో అంటాడు నేనున్నాను ఇంట్లో.
ఏమనుకుంటావేమిటో బాగాను.
ఏమండి ఏమండి ఎందుకు అలాగంటున్నారు?
ఏమిటా లేదు ఇది.
దానికి
అది ఎన్నో నెంబర్లు ఉందో చూడు నాన్న.
మూడో నెంబర్ అన్నారు, అది చూడు. మూడోనా?
చూడు ఒకసారి చూడు.
గురుగారు పోయారంటున్నావు నాయనా, నువ్వేం చేస్తావురా?
మీరేం చెప్తే చేస్తానండి.
ఏమిటైనా ఏం చెప్తే చేస్తావా?
అవునండి, మీరు ఏ పని చెప్పినా చేస్తాను, కానీ గురువు గారిలా నేను చేయలేకపోతే లేదు.
ఏం చేస్తావు నాయనా? ఏం?
ఏ పని అయినా.
ఆహా, ఏం చేస్తావట?
ఏం చేస్తారట? మంత్రాలు చదువుతాను, పెళ్ళిళ్ళు చేస్తాను, గృహప్రవేశాలు చేస్తాను, అన్నీ సత్యనారాయణ
మంత్రాలు చదువు. అబ్బో, ఆహా ఆహా, సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తావు అనమాట.
చేస్తున్నాను.
సరే, అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏది ఒక శ్లోకం చెప్పు.
శ్లోకాలు ఎందుకండి ఇప్పుడు? శ్లోకాలు ఎందుకండి?
వేదవకి ఏమి రాదు.
కాదండి, శ్లోకాలు కాదండి. మా గురువుగారు మీరు షష్టి పూర్తి చేసుకోండి, అప్పుడు మీ ఇద్దరికి చక్కగా శ్లోకాలు చెప్తాను.
మీ గురువుగారికి షష్టి పూర్తి ఎప్పుడు అయిపోయింది నాయనా?
అయిపోయిందా? మళ్ళా రెండో షష్టి పూర్తి చేయండి 120కి.
అప్పుడు మీదకి. సరేగా నేనా, అంత బాగానే ఉంది కానీ పని అంటున్నావు. అసలు విషయం మర్చిపోయిన రోయ్, పెరట్లో పప్పు నానబెట్టేశాను.
ఏమిటి?
ఆ పప్పు బాగా అదేంట్రా నాయనా నానిపోయింది, వెళ్ళి రుబ్బేసాయి.
ఎక్కడ ఎక్కడ రూపాయలు చెప్పండి.
ఎక్కడ అంటాడేమిటి? అదేమిట్రా, మన రోలు ఉంది కదా పెరట్లో.
మన రోలా? అది ఎప్పుడో అరిగిపోయింది కదా.
రోలు అరిపోయింది. ఎక్కడైనా తిప్పి తిప్పి గొడ్డ అరిగిపోతుంది, రోలు అరిగిపోవడం ఏమిట్రా?
అదేనండి, మన గొడ్డకు పని లేదు, రోలుకు పని ఎక్కువ, అందుకే రోలు అరిగిపోయింది.
పోనీ మా పక్కింటి వారు రోలు కాస్తే ఎరువు అడగలేకపోయావా?
మీరు ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చారేంటి మీ రోలు?
ఏమిటి? అవునరా, వాళ్ళు అడగలేదు, నేను ఇవ్వలేదురా నాయనా.
మరి ఇప్పుడు వాళ్ళు అడిగినా మనకెవరు.
పోలేనైనా పప్పు మాటకే బంగారు లాంటి మనిషి పోయాడంటున్నావు, ఆయన కన్నా నా ఈ పప్పు.
ఆగండి, ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఏమిరా నేను మాట్లాడడం ఏమిట్రా, నువ్వే ఆడుతున్నావు నిన్ను.
అది బాగలేదండి.
ఏమిట్రా
అయిపోవడం అంటే వచ్చి వచ్చి నాకన్నా వెనకైపోయాడని చెప్పాను, కానీ
ఇప్పుడు అంటే ఆ మొక్క ముందు చెప్పాడు, వాళ్ళు అనవసరంగా ఏడ్చేశాను నేను.
మీరు ఎప్పుడు ఏడవలేదు, ఎలాగ ఏడుస్తారని ఇప్పుడు చెప్పాను ఆ మాట.
వెధవ. సరే కానీ ఇంతకీ మీ గురువుగారు ఎక్కడికి వెళ్ళారు?
అదేనండి, వచ్చి వచ్చి మీనచ్చమ్మ గారి ఇంట్లో దూరారు.
ఏమిటేమిటి, ఆ సందు చివరి మీనాక్షమ్మడికి వెళ్ళారు?
వెళ్ళారు.
వెళతారు, నాకు తెలుసు. పెళ్ళయ్యిన్నాళ్ళైందా ఒక్కనాడు?
రామ రామ.
ఏమండి అలా రండి, హారు బయటకు మాట్లాడుకుందామంటే ఓ శేఖరహం నా నడుపుతుందని ఈయన దాని దగ్గరికి వెళ్ళారు.
అయ్యయ్యో.
మీ గురువుని కట్టుకోకముందు ఎంత ఆనందంగా ఉండేదానని ఆ రోజులలో సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా నా తోడు ఎవడే ఎన్నాళ్ళకొస్తాడే, సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, ఆ వాడు ఎవడే నాతో ఎవడే ఎన్నాళ్ళకొస్తాడే సిరిమల్లె పువ్వా తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, కల్లార చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే, అందగాడు నా ఈడు జోడు ఏడే, ఈ సందే కాడ ఆ చందమామారాడే, చుక్కల్లారా లారా దిక్కులు దాటి దాటి వాడెన్నాళ్ళకొస్తాడో, సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా తోడు ఎవడే ఎన్నాళ్ళకొస్తాడే సిరిమల్లె పువ్వా. ఇలా ఆడుకుంటూ పాడుకుంటూ ఉండేదాన్ని ఈ ముసలి మొగుడిని కట్టుకొని ఎవరుగానని కేశవా కూడా నువ్వు వెళ్ళావు కదా నాయనా.
వెళ్ళాం.
గురుగారు దాని ఇంటిలోకి వెళ్ళి అక్కడ ఏం చేశారు చూసింది చూసినట్లు చెబితే రేపు గురువు గారి నాన్నగారికి తద్దినం చక్కగా బూరెలు గారెలు పాయసం బొబ్బట్లు అన్నీ వండుతాను. నీకేది కావాలంటే పెడతాను నాయనా, చెప్పు.
అవేవి నాకు అక్కర్లేదండి.
మరేం కావాలి?
ఎప్పటి నుంచో మిమ్మల్ని నేను ఒకటి అడగాలనుకుంటున్నాను.
ఎప్పటినుంచో నన్ను అడగాలనుకుంటున్నావా?
అవునండి, అది నాకు ఇస్తే నేను చెప్తాను.
ఏమిటది? వేధవా, నువ్వు అడిగేదేమిటో తెలవకుండా ఇస్తాను అని ఎలా చెప్తాను?
అదేంటండి మీరు ఇస్తారని చెప్పకుండా నేను ఎలాగ అడగను?
ఒరే నాయనా, నువ్వు ఏది అడుగుతావు నా తెలవకుండా ఇస్తాను అని ఎలా చెప్తానురా?
అదేంటండి మీకు తెలిసిందే నేను అడుగుతాను.
తెలిసిందే అడుగుతావా?
రోజు మా గురువుగారికి మీరు ఇస్తున్నారా లేదా?
రోజు మీ గురువు గారికి ఇస్తున్నానా?
అదైనా రాత్రిపూట ఇస్తున్నారు.
ఏమిటది? వేధవా, ఒళ్ళు చీరేస్తారు వేధవా.
ఎందుకండి?
అప్రా చెప్పు వేధవా.
ఎందుకు చీరేస్తారండి?
మరి కాకపోతే ఏమిటా మాటలేమిటి?
ఈ ఇంట్లో నాకు అన్యాయం జరుగుతుందండి.
అది ఏమిటా, నిన్ను నా కన్న కొడుకులో చూసుకుంటుంటే నీకు అన్యాయం జరుగుతుందా?
నేను కన్న తల్లిలాగే చూసుకుంటున్నాను, కానీ నాకు అన్యాయం జరుగుతుంది.
అదేమిటా నీకు అన్యాయం జరగడం ఏమిటి?
కాదా మరి రోజు అతనికి ఇస్తున్నారు, నాకు ఇస్తున్నారా?
వేదవా, నాలుగు కోసేస్తారు వేదవా, ఏమిటా మాటలేమిటి?
నాలుగు కాదండి, నా శరీరం మొత్తం కోసినా నేను ఒకటే మాట అండి, అతనికి ఇచ్చింది నాకు ఇస్తున్నారా?
అదేరా నాయనా, ఏమిటా ఇవ్వడం?
రోజు పడుకున్నప్పుడు మీరు అతనికి ఇవ్వడం లేదా? అతనికి ఇవ్వకపోతే నాకు ఇవ్వక్కర్లా.
ఏమిటా ఇవ్వడం వేదవా? ఒళ్ళు చీరయ్యాలి వేదవగా బాగా, నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నాడు బాగా, ముద్దపప్పులో నెయ్యి వేసుకొని తినేసి.
ఎందుకండి? కాదండి, అతనికి ఇవ్వడం లేదా?
ఒరే ఏమిట్రా ఇవ్వడం ఏమిట్రా?
ఇవ్వడం లేదంటే నాకు ఇవ్వక్కర్లా.
అదే ఏమిటా ఇవ్వడమని?
రోజు పడుకున్నప్పుడు మంచం దగ్గర తీసుకెళ్ళి ఇస్తున్నారా లేదా?
ఏమిటి మంచం దగ్గర తీసుకువెళ్ళిస్తున్నానా? ఏమిటది?
రోజు గ్లాస్తో పాలు పట్టుకెళ్ళి ఇస్తున్నారా?
చూడైనా, మన ఆవు కాస్త తక్కువగా పాలిస్తుంది కదా, గురుగారు మట్టిగే వస్తున్నా ఇస్తున్నాను.
ఆహా, అది అమ్మగారండి.
ఈసారి మన ఆవు ఎక్కువ పాలిచ్చిందనుకో నీకు ఒక గ్లాసులు పెడతాలే. చెప్పు.
అయితే ఇప్పుడు చెప్తానండి.
చెప్పు నాయనా.
సరాసరిగా మేనచ్చమ్మ గారు ఇంట్లోకి దూరారా?
దూరారు.
దూరేసరికి ఏమైందో తెలుసా?
ఏమైంది?
కిటికీలు తెరిసే తలుపులు మూసి.
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటి కిటికీలు తెరుచుకో తలుపులు మూసుకున్నాయా? ఎంత ప్రాచపు పని ఏం చేసి వస్తున్నారో ఏమిటో.
అదేమిటండి అలాంటి మాట్లాడుతున్నారు?
మరి కాదా ఏమిటో నాయనా?
కాదండి,
కిటికీలు తెరుచుకో తలుపులు మూసుకున్నాయి అంటున్నావు.
ఆవిడ వచ్చి చూపిస్తుంది, ఇతను చూస్తున్నాడు.
అయ్యో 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 అయ్యో, ఎంత ప్రాచపు పని రా నాయనా. ఆవిడ చూపించడం ఏమిటి, చూసేది ఏమిటి?
అదేమిటండి, మీనచ్చమ్మ గారి పెద్దమ్మాయి వెంకటలక్ష్మి లేదండి?
ఆ ఉంది.
వెంకటలక్ష్మికి పెళ్లి సంబంధం కుదిరిందట.
ఆహా,
ఆవిడ పంచాంగం తెచ్చి ఇప్పి చూపించింది.
ఏమిటేమిటి పంచాంగం చూస్తున్నారా? ఈ కాస్కాపురంలో దానికి పంచాంగం చెప్పేవారు వీళ్ళు తప్ప మరెవరు లేరా ఏమిటి?
శాబాస్, బాగా అడిగారండి. నేను అడుగుతానని చూడండి. ఏమండి గురువుగారండి, మీరు ఎందుకండి ఈదిలో పంచాంగాలు చూస్తున్నారు, ఇంటికాడ పంచాంగం ఒగ్గేశారు అని అడిగాను.
ఆ శభాషునైనా బాగా అడిగావు. ఏం చెప్పారు?
అతను ఏమన్నాడో తెలుసా?
ఏమన్నారు?
ఓరి ఎదవా, నీ పంచాంగం కాదురా నీ ఎదవా అనేసి చౌకు పట్టుకొని మన ఇంటికాడ పంచాంగం పాత పడిపోయిందంట.
ఆ పట్టుకొని ఏమిటి ఇంటికాడ పంచాంగం పాత పడిపోయిందే? మరి దాందో
కొత్త పంచాంగం అట.
ఏమిటి సోద్యం? దాన్ని కొత్త పంచాంగం అని చదివిస్తున్నారా? మన పాత పంచాంగం అని చదవడం లేదా?
అది
ఈ రోజు మీ గురువు గారికి నా చేతిలో ఉంది. వెళ్ళి తీసుకురా, వెళ్ళి తీసుకురా, వెళ్ళు.
రండి గురుగారండి. ఆహా. శ్రీరామ రామ రామేతి మనోరామ మనోరథి సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే శ్రీరామ నామ వరాన. దయచేయండి దయచేయండి. ఓహో, అబ్బబ్బో, ఆహా, కట్ట బాగుంది.
అలా వెళ్తున్నాను వెళ్తున్నాను.
అనండి, వెళ్ళండి. అబ్బా,
కలహం ఏమిటి?
విరహం ఏమిటి? విరహం ఏమిటండి ఇక్కడ మనం ఏ రోజైనా ఆ మీద పడిపోక ఏముందండి నా బ్రతుకులో?
ఏమిటి మీద పడిపోతున్నావు ఏంటి? మీద పడిపోతున్నావు ఏంటి?
ఏముంది? ఒక ముద్ద మొట్ట పిల్ల జల్ల ఏ ఏడిసింది నా బ్రతుకులో?
అది ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కదా, ముద్దు పెట్టేస్తున్నా.
ఏమిటి ముద్దు పెట్టేస్తారా? ఇంటిలోన చేయని పని అంతా ఇది ఇలా చేస్తారు ఈయన.
ఏం చేసింది ఎవరు చెప్పి?
అది ఎందుకు ఇలా అయిపోతున్నావు?
ఎందుకు అయిపోతానంట? ఎందుకు?
కానీ ఏమి ఏమి ఎవరైనా చెప్పారా ఏమంటే?
మీ దగ్గర ఎంత ఆస్తి ఉందని చెప్పి మీకు ఇచ్చి నన్ను కట్టబెట్టారు. నా గొంతుకోసారు మా పుట్టింటి వారు. ఏమండి?
ఆస్తి అలా ఉండిపోతుంది ఏంటి?
మరి అక్కడ ఉంది.
ఆస్తి
ఎప్పుడైనా ఇప్పు చూపించారా?
ఇదే సావి.
ఒసే కలహం, నువ్వు ఇంటి దగ్గర చూసుకుందులావే, ఎక్కడెందుకు ఆస్తి?
ఏమిటి? ఏ ఆవిడ చూసుకునేది? 20 సంవత్సరాలుగా చూడండి, ఇప్పుడు ఏం చూస్తారండి?
నీకు ఎవరు ఏం చెప్పారు? ఎవరైనా చెప్పారా నీకేమైనా?
ఏ విధం కాదు కానీ ఆ మీనాక్షి ఇంటికి వెళ్ళారట కదా, ఎందుకు వెళ్ళారో ముందు చెప్పండి.
ఓహో, ఎవరు చెప్పారు నీకు?
ఎవరేమిటి వాడు?
ఏం చెప్పావు?
ఏమిటి చెప్తానండి, మీరు ఇంటికాడ ఏ పని చేయలేరు, ఈరోజు మీరేడు చేశారని ఆవిడికి నేనేటి చెప్తాను? మీరు ఎప్పుడైనా ఇంటికాడ ఏ పని అయినా చేశారా?
కాదు, ఇంటి దగ్గర పని చేయలేని నీకెప్పుడు చెప్పాను రా?
రోజు మీరే అంటున్నారు మరి అదరా నేను కూర్చుంటాను అలా కిల్లి అందుకోరని అంటావు, తమలపాకులు అందుకోమంటావు, నువ్వు వెళ్ళి తీసుకోవచ్చు కదా.
కలహం మీనాక్షి.
సరే గాని ఇవన్నీ కాదు, దాని ఇంటికి ఎందుకు వెళ్ళారో ముందు చెప్పండి.
ఓహో, అదే నీ సందేహమా?
అదే.
మీనాక్షి ఇంటికి అక్కడ వాళ్ళ పాపకి పెళ్ళి అంటే పంచాంగం చూడటానికి వెళ్ళాను.
ఓహో, పంచాంగం చెప్పడానికి వెళ్ళారండి. ఇంట్లో పంచాంగం చూడలేరు కానీ వీధిలో పంచాంగాలని చదివేస్తారు ఈయన. చూడండి ఎలా ఉన్నాయో.
ఇంట్లో పంచాంగం ఎప్పుడైనా చూడొచ్చు, బయట పంచాంగం ఎప్పుడు చూస్తారే?
అవునవును సరే గాని మీరు నాకు చాలా అన్యాయం చేస్తున్నారు కాదా మరి?
ఎప్పుడు చేశానే? ఏం చేశాను?
ఇలా రండి. సరే గాని దాని ఇంటికి ఎందుకు వెళ్ళారు ముందు చెప్పండి.
దానింటికే ఎంత చెప్తానే, పంచాంగం చూడడానికి వెళ్ళానే అంటే
అబ్బా, మీరు ఇలా చెప్పరండి, నాకు తెలుసు. లలా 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 లలా. అదే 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 నాకు లలా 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 లలా. నీ చేయి సోకగానే ఏదో హాయి కలిగెను, పోనీ అని పిలవాలని ఊహ కలిగెను. లలా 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 లలా. పోనీ అని పిలవాలని ఊహ కలిగెను. ఆయను ఈ వేళ నా పెదవులేల వణుకుతున్నవి. అదే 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 నాకు ఏదో నీ మనసులోన ఉన్నది, అదే నాకు అంతు తెలియకున్నది.
ఏంటి?
ఏదో నీ మనసులోన ఉన్నది.
పంచాంగం చూడటానికి వెళ్ళానే వెధవది.
మళ్ళీ మొదటగా వచ్చారు పంచాంగం పంచాంగం అని.
ఏం చెప్పేశారు వెధవ?
నేనేమిటి చెప్పానండి? మీ తగు బాగా ఉంది.
ఏమండి ఇలా రండి, ఒకసారి రండి.
ఎందుకు?
అబ్బా, ఈ రోజు మీరు ఎంత అందంగా ఉన్నారో తెలుసా? అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే కాదా? అందమైన వాడా, చందమామ లాంటి వాడా, అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నే మురిసిపోతే అందమైన వాడా. నా నడుము వంపులు చూసి నువ్వు మురిసిపోతివి కాదా? నా నడుము వంపులు చూసి నువ్వు మురిసిపోతివి కాదా? నా ఈడుకు జోడు నీవై ఆనాడు నా ఈడుకు జోడు నీవై ఆనాడు ఉందురావా అందమైన వాడా. చెప్పరా చెప్పరా.
ఏం చెప్పాలి వెధవది?
అబ్బా, మిమ్మల్ని చూస్తుంటే తనివి తీరడం లేదండి నాకు. తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం, ఏనాటి బంధమీ అనురాగం. ప్రియతమా ఓ ప్రియతమా, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, కన్నుల నీవే కనబడకుంటే ఎన్ని పున్నములు వస్తేనేమి, వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగించినను, వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగించినను, తీయని పరువములో తేనెలే కురిపించినను, తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం ప్రియతమా, ఓ ప్రియతమా. ఆహా, ఇంట్లో చూస్తే కాయగూర లేవు. రేపు మీ నాన్నగారికి సద్దను.
ఏం కావాలి?
అలాగా తోటకూర ఏది ఈ పూటకు కోరేది, తోటకూర ఏది పూటకు కోరేది, కోటలతో సయ్యాటలాడి చోటకేగినావు, కోటలతో సయ్యాటలాడి చోటకేగినావు.
ఇవి ఎట్లా కావాలండి? తోటకూర ఇదిగో, ఈ పూటకి కూర ఇదిగో, తోటకూర ఇదిగో, ఈ పూటకి కూర ఇదిగో, ఏ బోటులతో సయ్యాటలాడి ఏ బోటులతో సయ్యాటలాడి
ఆహా, రాగి చెంబు చేతి ఏ రమణి తెచ్చినావు, రాగి చెంబు ఏది ఏ రమణి తెచ్చినావు, కోటలతో సయ్యాటలాడి చోటకేగినావు, కోటలతో సయ్యాటలాడి ఏ చోటకేగినావు.
చెప్పు చూసి ఓ ఏ బోటులతో సయ్యాటలా నేలటికేగలేదే, ఏ బోటులతో సయ్యాటలా నేలటికేగలే.
అవునవును. ఆహా, కృష్ణా జలమేది, ఆ కృష్ణా జలమేది, కృష్ణా జలమేది, ఆ కృష్ణా జలమేది, కోటలతో సయ్యాటలాడి ఏ చోటకేగినావు, కోటలతో సయ్యాటలాడి ఏ చోటకేగినావు.
ఓ కృష్ణాజలం, ఒరే మాధవ, కృష్ణాజలం ఎక్కడ పెట్టారా?
అవునదే
అట్టుకు మీద పెట్టాం.
అటుకు మీద పెట్టారా?
అట్టుకు మీద పెట్టారు.
ఇంటిలో బండెడు చాకరీ చేసుకోలేక చూస్తున్నాను, ఒక దాసీని కొని తీసుకురండి అన్నాను. తీసుకొచ్చారా? అమ్మా, ఇది ఎక్కడే అన్యాయం అమ్మా.